Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూడండి, నేనైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నా. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ అయితే అయింది. హైదరాబాద్ నుంచి అయితే కోదాడ అయితే వెళ్తున్నా. పబ్లిక్ చూడండి, బస్సులు దొరకనట్టు ఎట్లొచ్చిర్రు. ఫ్రీ బస్సు కదా, ఫ్రీ బస్ అనగానే అయితే ఎక్కిర్రు. నేను కూడా అయితే ఎక్కిన సూర్యాపేట దాకా. విజయవాడ బస్సులు అయితే ఇప్పుడైతే వెళ్ళమన్నారు. ఈ బస్సు అయితే స్టార్ట్ అయింది అనేసి ఇళ్ళకైతే ఎక్కేసిన. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లల్ని వేసుకొని అయితే ఈ బాబుని ఇంకో బాబుని అయితే వేసుకొని వాళ్ళ మమ్మీ అయితే నిలబడ్డది. నేనైతే ఈ బాబుని అయితే తీసుకున్నా, నేను ఎత్తుకుంటే ఇక్కడికి అనేసి. చూడండి, వీడైతే మంచిగా అయితే నవ్వుతుండు. వాడు పాలు తాగనికే కూడా పోలేదు. వాడు స్మైల్ చూడండి ఎట్లా ఇస్తుండు. వీడియో తీస్తుంటే వీడియోకి వెళ్ళి చూస్తుండు, నా మూతికి వెళ్ళి చూస్తుండు. ఎంత సైలెంట్గా ఉండు చూడండి. ఇలాంటి పిల్లలైతే ఎంతసేపు అయినా ఎత్తుకోవచ్చు. మాకున్నారు ముగ్గురు, తలకాయ నొప్పి తీస్తుంది వాళ్ళతోటి. వీడైతే ఎంత సైలెంట్గా ఉండంటే. ఇక్కడైతే చూడండి ఎంత ఉడకపోస్తుందంటే జనం అయితే చూడండి, ఒకరికొకరు అయితే జరగలేకపోతున్నారు, అంత పబ్లిక్ అవుతున్నారు. నేనైతే సూర్యాపేట దిగి మళ్ళీ కోదాడ కోదాడకి అయితే ఆటో అయితే ఎక్కి అయితే వెళ్ళిపోయినా. ఇక్కడైతే కోదాడ అయితే వచ్చిన, ఫంక్షన్కి అయితే వచ్చిన. అన్నం తిన్నాకైతే కొంచెం ఇంత వీడియో అయితే తీసేసిన. నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. అక్కడికి మా బాబాయ్ చూడండి, మా బాబుతోటి అయితే ఆడుకుంటుండు. ఇక్కడైతే ఎర్రారం పోయి అయితే గన్నులు అయితే తెచ్చిర్రు మా పిన్ని వాళ్ళు. ఆ గన్నులతోనైతే మా బాబాయ్ అను మా మా చిన్నోడైతే ఆడుకుంటుర్రు. ఇక్కడైతే చీర అయితే ఇప్పేసిన, డ్రెస్ అయితే వేసుకున్నా మా చెల్లెది. ఇక్కడైతే రెడీ అయితే అవుతున్నాం మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోనీకైతే. యశు వాళ్ళని కూడా అయితే రెడీ అయితే చేస్తున్నా. ఇక్కడైతే పిన్ని కాడైతే వాళ్ళు త్రీ డేస్ ఉన్నారు. వాళ్ళని అయితే తీసుకొని అయితే వెళ్తున్నా. ఫంక్షన్ చూసినట్టు ఉంటుంది, పిల్లల్ని తీసుకెళ్ళినట్టు కలిసి వస్తాయి అనేసి అయితే నేనైతే వచ్చేసిన. అట్లనే పచ్చడి పెట్టడానికి అయితే పచ్చడి మామిడికాయలు అయితే తీసుకొచ్చిన. మా బావ వాళ్ళు అయితే పచ్చడి మామిడికాయలు అయితే పంపించిర్రు. నరసింహ అయితే పచ్చడి మామిడికాయలు తెచ్చిండు. అత్తయ్య ఏమో తినే మామిడికాయలు అయితే తెచ్చింది ఫంక్షన్ కాడికి. నరసింహ అయితే తర్వాతకి అయితే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చిండు. నరసింహ నేను పిల్లలైతే రిటర్న్ అయితే హైదరాబాద్ అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి, మొత్తానికి అయితే ఇక్కడ నేను ఫేస్ వాష్ చేసుకున్నా, జడేసుకున్నా. ఇంకైతే మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోనీకైతే రెడీ అవుతున్నాం. బాబాయ్ అయితే దింపి రావడానికి అయితే బాబాయ్ కూడా అయితే రెడీ అవుతుండు. ఇక్కడ చూడండి, రిటర్న్ అయితే బయలుదేరినాం. మా పిన్ని అయితే ఈరోజు అయితే ఉండమంటుంది. మా యశు ఉదయ్ అయితే చూడండి ఎట్లా పోతుర్రు ముందు ముందే. ఉదయ్ అయితే నా చేయి అయితే వదిలిపెట్టట్లేదు, నేను ఎక్కడ వదిలిపెడుతున్నావు అనేసి వాడైతే బ్యాగ్ వేసుకొని అయితే వెళ్ళిపోతుండు. నేను చెప్పిన కదా ఫుల్ వీడియో పెడతా, మా పిన్ని వాళ్ళు ఎర్రారం పోయిర్రు అనేసి. ఇంక ఇక్కడైతే చూడండి, నా కోసం గాజులు తెచ్చింది, ఆమె కోసం గాజులు తెచ్చింది, ఈయన కోసం అయితే దారాలు తెచ్చింది, మా కొబ్బరికాయ మాకే తెచ్చింది, లడ్డూలు తెచ్చింది. ఎర్రారం అయితే మంచిగా అవుతుందంట. మీలో ఎంతమంది ఎర్రారం పోయిర్రో కామెంట్ అయితే చేయండి.
మా పిన్ని వాళ్ళైతే శుక్రవారం కదా పిల్లల్ని తీసుకెళ్ళినట్టుంటుందని ఎర్రారం అయితే దర్శనం చేసుకొని అయితే వెళ్ళారు. ఇక్కడ చూడండి లడ్డూలు ఇవన్నీ అయితే తెచ్చింది. దారాలు కూడా నరసింహస్వామి ఫోటో వచ్చి అయితే భలేగా ఉన్నాయి. ఇక్కడైతే ఉదయం చూడండి మామిడికాయలు అయితే ఇంకా పట్టుకుంటుండు, ఇంకా పోదాం పా అనేసి మామిడికాయలు అయితే చదిరేసినాం. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని ఒకటే సంచి అయితే చేసినాం. రెండు సంచులు ఉండే, ఒక సంచి చేయనీకైతే మొత్తం అయితే చదిరేసింది మా పిన్ని అయితే. రెండు రెండు ఎట్లా పట్టుకుంటారు పిల్లలు మీరు అనేసి ఒక్క దాంట్లో అయితే చదిరేస్తుంది. ఇప్పుడు ఇట్లనే బస్ స్టాండ్ కాడికి అయితే ఫస్ట్ అయితే మేమైతే ఫంక్షన్ కాడ నుంచి అయితే బస్ స్టాండ్ కాడికి అయితే వెళ్ళినాం. పిన్ని వాళ్ళైతే ఎర్రారం అయితే బస్ స్టాండ్ కాడి పిల్లల్ని అయితే దింపమన్నా. మా ఉదయ్ వాళ్ళు అయితే మళ్ళా నల్లబండిగూడెం అయితే వెళ్తా అన్నారు. వీళ్ళని తీసుకొని అయితే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. కొంచెం సేపు ఉందాం, ఇక్కడ దాకా వచ్చి ఇంటికి వెళ్ళి రాకపోతే బాగోదనేసి ఇక్కడికైతే వచ్చేసినాం. ఇంకా అక్కడి నుంచి అయితే అత్తయ్య అయితే వెళ్ళిపోయింది. ఇవన్నీ తీసుకొని నరసింహని తీసుకొని ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడైతే ఒక త్రీ అవర్స్ అవుతున్నాం. రెండు రీళ్ళు అయితే తీసుకున్నా, రెండు మూడు రీళ్ళు అయితే తీసుకొనేసి కొంచెం సేపు కూర్చొని చీర చేంజ్ చేసుకొని డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయినా. పోయేటప్పుడే చీర కట్టుకొని పోతే అమ్మో మస్తు చిరాకు అనిపించింది. వచ్చేటప్పుడు అయితే డ్రెస్ రోడ్ డ్రెస్ వేసుకొని ఒకసారి చీర కట్టుకోవాలంటే అస్సలకి ఉంచుకోబుద్ది కాలే. ఇక్కడైతే పిన్నికి అయితే పండు మామిడికాయలు అయితే ఒక మూడు ఇస్తున్నా తిన్నీకే. నాకు అప్పుడు దాకైతే గుర్తుకైతే రాలేదు. పైన అయితే పండు అయితే ఉన్నాయి, పిన్నాకైతే మూడు అయితే ఇచ్చిన. ఇక్కడ ఉదయ్ అయితే ముందు ముందే ఉరుకుతుండు. ఉదయ్ చెప్పులు చూడండి, నల్లబండిగూడెంలో అయితే చెప్పులు అయితే పోగొట్టుకుండు. బాబాయ్ అయితే కార్ అయితే తీసిండు, జల్దీ అయితే రమ్మని. బాబాయ్ అయితే బయటికి వెళ్తుండు, అక్కడి నుంచి అక్కడ దింపేస్తా అంటే చూడండి దెబ్బ దెబ్బ అయితే ఎక్కుతుర్రు మా వాళ్ళు. ఎప్పుడు హైదరాబాద్ పోదామంటే వీడైతే నా నా వెనకెనకే ఉంటుండు, ఎక్కడ వదిలిపెట్టి మళ్ళీ వెళ్తానేమో అనేసి. ముందు కూర్చొని అంటే కూర్చొని అంటుర్రు ఒక్కరు కూడా. ఇక్కడైతే ముందైతే అసలు ఎవ్వరు కూర్చొని అంటుర్రు, నేను ఎక్కడ వెళ్ళిపోతున్నాను. యశు కూర్చొని అంటుండు, ఉదయ్ కూర్చొని అంటుండు, బాబాయ్ ఏమో ఉదయ్ నన్ను యశు నన్ను రమ్మంటుండు. ఇక్కడైతే నేనైతే అందుకే నవ్వుతున్నా. బాబాయ్ అయితే తిడుతుండు, రండి రా కూర్చుందురు అని. ఇంకేం వాళ్ళు ఏం రానంటారు బాబాయ్ అనేసి నేను కూడా అయితే ఇక్కడే కూర్చున్నాం. అట్లనే అడ్జస్ట్ అయిపోయినా నలుగురు వెనక. ఇక్కడ చూడండి వీడైతే అస్సలు జరగమంటే జరగట్లే. తర్వాతకైతే నరసింహ అయితే లేచి ముందుకైతే పోయిండు. మామిడికాయ అయితే రసం మామిడికాయ మంచిగా అవుతుంది. మళ్ళీ నేను ఇదైతే ఉషశ్రీకి అయితే ఇచ్చిన, మా చెల్లెకైతే ఇచ్చిన. మావైతే పేర్లు అయితే సేము, దాని పేరేం ఉషశ్రీ, నా పేరేం ఉష. ఇక్కడైతే వీడియో తీసింది మటుకి ఉషశ్రీనే. మామిడికాయ అయితే ఇచ్చేసిన, రమ్మంటే రానన్నది. హాలిడేస్ కదా ఒక వన్ వీక్ ఉండమంటే ఉండనాకు. చూడండి నేనైతే ఈ అద్దం నుంచి అయితే అదే అడుగుతున్నా వస్తావా అని. నేనైతే రాను అంటుంది. పిన్ని కూడా అదే అడుగుతుంది పోతావా అని. నేనైతే పోనంటుంది. వీడి గోల అయితే నేను తట్టుకోలేను, దాన్ని ఒక్కదాన్ని అయితే రిక్వెస్ట్ చేసిన వాడిని అయితే నేను బతిలాడలేదు. ఇక్కడైతే బాబాయ్ చూడండి రెడీ అయ్యి అయితే వెళ్తుండు. బాబాయ్ అయితే పెళ్ళికొడుకు రెడీ అయినట్టు రెడీ అయిండు. బాబాయ్ అయితే ఎవరినో అయితే కలవనీకి అయితే పోతుండు.
మా ఉదయ్ వాళ్ళు అయితే ఇంటికి వచ్చినాకైతే తాత అయితే మంచిగా రెడీ అయితే వెళ్తున్నా అంటుర్రు. పెళ్ళికి పో తాత అయితే పెళ్ళికి వెళ్తున్నా అని అయితే వీళ్ళైతే అడుగుతుర్రు, ఫంక్షన్కి వెళ్తుండ్రా అని. బాబాయ్ అయితే బయట అయితే ఉన్న కలానికి అయితే వెళ్తుండంట. వీళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. బాబాయ్ అయితే తిడుతుండు. ఇందాక దాకా అయితే ఏడిచిర్రు, ఇప్పుడైతే బాయ్ చెప్తుర్రు అనేసి యశు అయితే వెనక్కి వెనక్కే చూస్తుండు. ఉషాశ్రీ పిన్ని నాగమామ బాయ్ బాయ్ అంటుండు. ఇంకా బాబాయ్ అయితే గ్లాసులు అయితే వేసేసిండు. ఇంక ఎక్కడ వినపడుతుంది అయినా ఇంకా గాన వస్తారేమైతే వాడైతే చూస్తుండు, వెనక్కే చూస్తుండు. చూడండి ఎట్లా అయ్యిర్రు. ఇన్ని రోజులు సిటీలో ఉండి ఒకసారి ఊరికి పోయి గాలి గాలి తిరిగి అయితే వచ్చిర్రు. కొద్దిగా పిన్ని వాళ్ళ ఇంటికి మూడు రోజులల్లా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఉండబట్టి కొంచెం గ్లామర్ వచ్చిర్రు మా వాళ్ళు. లేకపోతే అమ్మ ఎంత ఘోరంగా ఉన్నారు. అయినా ఇప్పుడు కూడా వాళ్ళు నల్లగా అయితే ఉన్నారు చూడండి ఎట్లా అయిపోయారు. ఎట్లయినా ఊర్లల్లో ఎక్కువ ఎండ ఉంది. ఇక్కడైతే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అందరం అయితే మామిడికాయలు మేము పిల్లగాళ్ళు అందరం అయితే యామిని అయితే మమ్మీ వాళ్ళ అమ్మటైతే చెరుగట్టు అయితే పోయింది. మమ్మీ చిన్న చెల్ల చిన్న చెల్ల వాళ్ళ ఆయన వీళ్ళందరూ అయితే చెరుగట్టు అయితే వెళ్ళిర్రు. యామిని కూడా అయితే వెళ్ళింది. మేమైతే కోదాడైతే వచ్చేసి మళ్ళీ రిటర్న్ అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే బస్సులోకి అయితే వచ్చేసినాం చూడండి. వీళ్ళైతే సిప్స్ ప్యాకెట్లు అయితే కొనుక్కొచ్చుకుర్రు. నరసింహ అయితే ఇప్పించిండు ఇవన్నీ. ఇక్కడైతే టికెట్ అయితే అయితే తీసుకొని వచ్చిన. టికెట్ ఎంత అయిందో చూస్తారు ఒకసారి. డబ్బులు అయితే అక్కడ పెట్టి మీకు టికెట్ చూస్తున్నా. ఆయనకి పదకొండు వందలు ఇస్తే నాకు ఫార్టీ రూపీస్ ఇచ్చిండు. ఇంకా చూడండి వెయ్యి అరవై రూపాయలు అయినాయి నలుగురికి అయితే. రెండు ఫుల్లు రెండు హాఫ్. ఫ్రీ బస్ కోసం కూర్చుంటే నేను ఇవాళ కోదాట్ల సూర్యాపేటలోనే కూర్చోవాలా నైట్ అంతా. ఇప్పుడైతే టైం అయితే ఫైవ్ థర్టీ అయింది. ఎంత ఉబ్బరిల్తుందంటే ఫైవ్ థర్టీ అయినా జనం అయితే ఎట్లున్నారు చూడండి. ఒక్కటి సూర్యాపేట బస్సు వచ్చింది చూడండి. బస్ కోసం పబ్లిక్ చూడండి. ఈ జనమే కాక అల్ల బుట్టలు బ్యాగులు పైన పైననే ఉన్నారు. వీళ్ళందరూ ఏడ కూర్చుంటారు. ఇంకా పైన కూడా ఒకటి వేయించి కూర్చోబెట్టాలా అట్లా వస్తుర్రు జనం. ఇంక ఇక్కడైతే హైదరాబాద్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఉదయవాళ్ళు చూడండి ఎంత అలసిపోయి పండుకుర్రు అంటే అంత అలసిపోయి పండుకుంటుర్రు. ఇక్కడైతే నాకైతే మెలకువ వచ్చింది, నేను కూడా అయితే లేచిన. ఇంకా బస్సు అయితే తొందరగా అయితే వచ్చింది. మేము వచ్చే కల్లా అయితే లెవెల్ అయింది కరెక్ట్గా. ఇంటికి వచ్చే కల్లా లెవెల్ థర్టీ అయితే అయింది. మా ఉదయ్ ఫేస్ చూడండి ఎట్లున్నదంటే మా ఫేసులు ఫంక్షన్ ఏమో కానీ మా పని అయిపోయింది అట్లున్నాం మేమందరం అయితే. బస్ స్టాండ్లో అయితే బస్ దిగి మేమైతే లోకల్ బస్ స్టాండ్కి వచ్చి అయితే బస్ అయితే ఎక్కినాం చూడండి. మా ఫేసులు ఎట్లా అయిపోయినాయి, మేము ఎట్లా అయిపోయినాం. బస్సులో అయితే ఒక్కరు లేరు ఫ్రెండ్స్. పదకొండు అయితే అయినది. అక్కడి నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసినాం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.